హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ బటన్ అయితే వీడియో చేసిన ప్రతి ఒక్కరూ ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ మాసంలో వచ్చే ఆదివారాలు మన గ్రామ దేవతలకి పూజ చేసుకుంటారు. అలాగే ఇవాళ మా ఏరియాలో బోనాల పండగ, అంటే గ్రామ దేవత పండగ. గ్రామ దేవతకి నేనైతే ఎవ్రీ ఇయరు పొంగలి పొంగించుకొని ఇంట్లోనే తీసుకొని వెళ్ళి అమ్మవారికి చీర జాకెట్ అన్నీ ఇచ్చి పసుపు కుంకుమ అన్నీ ఇచ్చేసి పూజ చేసుకొని వచ్చేస్తాము. ఇవాళ అయితే మా మెయిడ్స్ రాలేదు, ఇంకా నేనే మొత్తం పని చేసేసుకున్నాను. మా వారు కూడా నాకు కొంచెం హెల్ప్ చేసి ఇచ్చారు. గుమ్మానికి మామిడాకులు కట్టడం అవన్నీ ఆయనే హెల్ప్ చేసి ఇచ్చారు. నేను కింద ఉండి చెప్తూ ఉంటే పైనుంచి ఆయన అన్నీ చేస్తూ ఉంటారు. దశావతారాలన్నీ క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా అక్కడ ఉండే ఎలిఫెంట్స్, గుమ్మాలు అవన్నీ తడిబట్ట నేను ముంచి పిండి ఇస్తూ ఉంటే ఆయన అన్నీ క్లీన్ చేసేసారు. ఇంకా మామిడాకులు అవి కట్టేసుకున్నాము. ఇంక ఇంట్లో దీపారాధన అది చేసేసుకొని ఇంకా కొంచెం కాఫీ తాగేసి అమ్మవారికి ప్రసాదం అది స్టవ్ మీద పెట్టాను. ఇంకా కొంచెం కాఫీ తాగేద్దామని చెప్తే కొందరు కాఫీ కలుపుకొని వచ్చి కూర్చొని బయట స్వింగ్లో కూర్చొని తాగేసాము.
ఇవాళ అయితే 10 వరకు మాకు
బయట కార్పెట్ గ్రాస్ అంతా వ్యాక్యూమ్ క్లీనర్ పెట్టడము, అది కొంచెము బయట అంతా డీప్ క్లీనింగ్ చేసుకోవడము సరిపోయింది. ఇంకా ఫాస్ట్గా మళ్ళీ స్నానం చేసి వచ్చి మళ్ళీ ప్రసాదం అయితే రెడీ చేశాను. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఇలాగే పొంగల్ పొంగించి అమ్మవారికి నైవేద్యంగా ఇచ్చి దండం పెట్టుకొని పసుపు కుంకుమ ఇచ్చి అమ్మవారికి వచ్చేస్తాము. ఇంకా సరే పొంగలంతా రెడీ చేసేసి ఇంట్లో కూడా కొంచెం నైవేద్యం పెట్టేసుకొని ఇంకా కారు ఎక్కేసి బయలుదేరేసాము. ఇవాళ అయితే చాలా లేట్ అయింది. కావాలని లేటుగా వెళ్దాము అనుకొని లేటుగానే వచ్చాము. ఇంకా అమ్మవారికి ఒడిబియ్యం పోస్తూ ఉంటే నేను కూడా ఒడిబియ్యం పోసేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాను. మా కమ్యూనిటీకి చాలా దగ్గరలో ఉంటారు అమ్మవారు. అందుకని ప్రతి సంవత్సరం ఇండియాలో ఉంటే మాత్రం వచ్చి అమ్మవారికి నైవేద్యం సమర్పించి అమ్మవారి ఆశీస్సులు అయితే తీసుకుంటాము. గ్రామ దేవతల ఆశీస్సులు మాత్రం అందరికీ తప్పకుండా ఉండాలి. కాబట్టి గ్రామ దేవతని కూడా మనము పూజ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
నేను 30 ఇయర్స్గా నేను
ఎవ్రీ ఇయర్ అయితే వెళ్తాను. 30 ఇయర్స్గా మేము హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి నేను కంపల్సరీ ఆ రోజు అలాగా పొంగలి నైవేద్యంగా తీసుకొని అమ్మవారి దగ్గరికి అయితే ఇద్దరం కలిసి వెళ్ళి, పిల్లలుంటే పిల్లలతో కూడా వెళ్ళేదాన్ని. అమ్మవారికి పూజలు అవి చేసుకొని అప్పుడు వచ్చేవాళ్ళము ఇంటికి. అమ్మవారి ఆశీస్సులు మనకు సంవత్సరానికి ఒక్కసారే కదండి ఈ ఫెస్టివల్ వస్తుంది కాబట్టి తప్పకుండా అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులకి పాత్రులు అవ్వాలి. ఇంకా బయట అమ్మవారి శక్తి రాయి ఒకటి ఉంటుంది. అందరూ అక్కడే వండుకొని వచ్చిందంతా అక్కడ పెడుతూ ఉంటారు. నేను కూడా అరిటాకు తీసుకొని అక్కడ ప్రసాదం నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసేసుకొని వచ్చేసాను. వస్తూ ఉంటే బోనాలు తీసుకొని వచ్చే వాళ్ళతో ఫోటో దిగడం అనేది నాకు అలవాటు. ఇంకా వాళ్ళతో పాటు ఒక ఫోటో దిగాను. ఇంకా అక్కడైతే బాగా జనం ఉంటారు. ఇంకా కోళ్ళు అవన్నీ అమ్మవారికి చూపించి పూజ చేస్తూ ఉంటారు. నేనైతే అలాంటివి ఎప్పుడూ చేయను. ప్రసాదం మాత్రమే నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి వస్తాను. కొంతమంది ఆనవాయితీగా కుటుంబ క్షేమం కోసం అలా చేస్తూ ఉంటారు. ఇంకా ఇంటికి బయలుదేరేసి వచ్చేసాము. నాకైతే ఒకసారి అమ్మవారికి దండం పెట్టేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసేటప్పటికి మా వారు రొయ్యలు, చికెను ఆర్డర్ పెట్టున్నారు, అవి వచ్చేసాయి. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకొని వంట మొదలు పెట్టేసుకున్నాను. వంట చేసేసి గార్లిక్ కూడా వేసాను. ఇంకా గారెలు కాల్చేసి చికెన్ కుర్మా చేశాను. రొయ్యలు అయితే వేపుడు చేశాను. మా వారు కటింగ్లో అయితే హెల్ప్ చేసిస్తారు. ఇంకా బోనాల పండుగ రోజు నాన్ వెజ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇంకా రైస్ చేయకుండా సంగటి చేశాను. సంగటి, రాగి ముద్ద, ఇది రొయ్యల ఫ్రై, చికెన్ కుర్మా, గారెలు, రాగి ముద్ద ఇవి పెట్టేసుకొని నెయ్యి వేసేసుకొని ఇద్దరం కలిసి టేస్టీ భోజనం చేసాము. ఫెస్టివల్స్ అప్పుడైతే డైలీ అరిటాకు భోజనం మాత్రం తప్పకుండా చేయాలి అంటారు. అందుకే అరిటాకు చెట్టు వేసుకున్నాము. ఇంకా మా వారు అరిటాకు కోసి కట్ చేసి అలాగా ప్లేట్లో పెట్టేసి సెట్ చేసేస్తారు ఎవ్రీ టైము. ప్రతి సంవత్సరము అమ్మవారికి చీర జాకెట్ ఇస్తాము. నవరాత్రులలో కూడా దుర్గా గుడిలో అమ్మవారికి చీర, జాకెటు, గాజులు, పసుపు, కుంకుమ సమర్పించుకుంటాను. అలాగే ఏ గుడికి వెళ్తే ఆ గుడిలో అమ్మవారు ఉంటే అమ్మవారికి చీర, జాకెటు సమర్పించుకుంటాను. ఓకే అండి, చూశారు కదా. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ బటన్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.